Praise the Lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. మరొకసారి ఈ KRUPA VARTHA ఛానల్కి మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. దేవుని యొక్క వాక్యము మరొకసారి మీతో పంచుకోవడానికి ఆ దేవాది దేవుడు నాకు కృప అనుగ్రహించారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యము ఏం మాట్లాడుతుంది అని అంటే, ప్రకటన గ్రంథంలో 2:7లో ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. దేవుడి వాక్యం ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినాలి. మనందరికీ బయటికి బాహ్యమైన చెవులు కనబడుతూనే ఉంటాయి. అయితే దేవుని యొక్క సన్నిధిలోని చెవి గలవాడు అంటే ఈ బాహ్యమైన చెవులు కాదు, కానీ ఆత్మ సంబంధమైన చెవులు. వినడం అనంటే వినడం కాదు, గైకొనడం. వినడం అంటే వినడం కాదు, అలాగన ప్రవర్తించడం. వినడం అంటే దేవుని యొక్క వాక్యానుసారంగా నడుచుకోవడం. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆత్మ సంఘములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. ప్రియ సహోదరుడా, నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావు, దేవుడు నీతో మాట్లాడుతున్నాడా? ఆయన మాట్లాడుతూ ఉంటుండగా నువ్వు వింటున్నావా? విన్న వాటిని నీ యొక్క లోపాలను ఏవైనా ఉంటే సరిచేసుకుంటున్నావా? విన్న వాటిలో నీకేదైనా ఆశీర్వాదం ఉంటే దాన్ని గైకుంటున్నావా? దేవుని యొక్క వాక్యం చెప్తుంది, చెవి గలవాడు వినుగాక. చూడండి, కీర్తనల గ్రంథం 40వ కీర్తనలో ఒక మంచి మాట ప్రభు మన కొరకు రాయించారు. ఇదిగో దేవుని యొక్క లేఖనము 6వ వచనములోని ఇలాగ రాయబడి ఉంది, బలులనైనను నైవేద్యములనైనను నీవు కోరుట లేదు, నీవు నాకు చెవులను నిర్మించి ఉన్నావు. దహన బలులనైనను పాప పరిహారార్థ బలులనైనను నీవు తెమ్మనలేదు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, దేవుని వాక్యము బలులనైనను నైవేద్యములైన కోరట్లేదంట, కానీ మనకి ఒక చెవులను నిర్మించారంట ప్రభు. ఆ చెవులు ఎందుకు నిర్మించారంటే, ఇదిగో దేవా నీ చిత్తము నెరవేర్చుట, ఆయన చిత్తము నెరవేర్చడానికి ఆయన వాక్యాన్ని గైకొనాలి. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యము వింటున్న నీవు మార్పు చెందావా? అప్పుడు ఎలాగున్నావో ఇప్పుడు అలాగే ఉన్నావా? అప్పుడు నీ జీవితము ఎలాగైతే పాపిగా ఉన్నదో ఇప్పుడు కూడా అలాగే ఉన్నావా? పరిశుద్ధుడిగా మార్చబడ్డావా? నీతిమంతుడిగా తీర్చబడ్డావా? యథార్థవంతుడిగా ప్రవర్తిస్తున్నావా? నీ దేవుని ఎదుట దీన మనసు కలిగి ఉన్నావా? నీ దేవునికి ఇష్టుడై ఉన్నావా అని దేవుని యొక్క వాక్యములో ఆత్మ సంఘములతో చెప్పు మాట. ఆ మాట నీకు ఈరోజు వినపడుతుంది కదా. ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఎలా ఉన్నావు? చూడండి, దేవుని యొక్క లేఖనం వినడానికంట షేబా దేశము నుండి ఒక రాణి వచ్చిందంట. ఆమె పేరు షేబా దేశపు రాణి. మొదటి రాజుల గ్రంథము 10వ అధ్యాయంలో మొదటి మాటని చదువుతున్నాను చూడండి. షేబా దేశపు రాణి యెహోవా నామమును గూర్చియు సొలొమోను గూర్చియు ఆయన కీర్తిని గూర్చి విని గూఢార్థము గల మాటల చేత అతని శోధించుటకై వచ్చెను. గూఢార్థమైన మాటల చేత అతన్ని శోధించుటకై వచ్చిందంట. సొలొమోను మాటలు వినడానికి వచ్చిందంట. దేవుని యొక్క వాక్యం చెప్తుంది. ఇగో ఇవన్నీ అవే రాయబడి ఉన్నాయి. అవన్నీ దేవుని యొక్క లేఖనాల్లో మరి దూరం నుండి వచ్చిందంట షేబా దేశపు రాణి. ఏం వినడానికి? సొలొమోను మాటలు వినడానికి. అదే మత్తయి సువార్త 12లో ఏమంటాడంటే, సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. సొలొమోను ఈ లోక సంబంధమైన మాటలు చాలా చెప్పి ఉండొచ్చు, కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సొలొమోను కంటే గొప్పవాడు. ఆయన పరలోకమును గూర్చి, ఇహలోకమును గూర్చి, ఇప్పుడున్న కాలమును గూర్చి, గత కాలమును గూర్చి, రాబో భవిష్యత్తు కాలమును గూర్చి కూడా చెప్పగలిగిన వాడు. ఆయన చెప్తున్న మాట చెవిగలవాడు వినుగాక. వింటున్నావా? ఇగో ఒక ఆయన మరి తన భార్య చెప్పిందంట ఒక ఆయనను, అయ్యా సాయంత్రం నాకు రావడం కుదరదు, ఈరోజు పాస్టర్ గారు మరి సాయంత్రం ఒక ఇంటి దగ్గర ఒక కూడిక ఏర్పాటు చేశారు, అక్కడ భోజనాలు కూడా ఉన్నాయి, మరి అక్కడికి నా బదులు నువ్వు వెళ్ళు, వెళ్ళి అక్కడ కూడికలో పాల్గొని రా. నువ్వు వెళ్ళావన్న దానికి గుర్తుగా అక్కడ ఏం చెప్పారో మరి 3 మాటలు నువ్వు విని వచ్చి నాకు చెప్పాలి అన్నదంట ఆవిడ. అలాగే అన్నాడు ఆయన. అలాగే అని వెళ్ళాడు. అక్కడికి వెళ్తుంటే అప్పుడు పాస్టర్ గారు ఆయన చూశాడు, ఆహ్వానించాడు. ఏమండి వస్తున్నారా, రండి అని అన్నాడంట. వచ్చాను అయ్య గారు అన్నాడు. లోపల కూర్చున్నాడు. ఇక కాసేపటికి అందరూ వచ్చారు. ప్రసంగం ప్రారంభమవుతుంది. అప్పుడు ప్రసంగంలో అక్కడ మొదటి కుర్చీలోనే ముందుగానే వచ్చేసాడు కాబట్టి కూర్చున్నప్పుడు ఆ పాస్టర్ గారు ఆ వేదిక మించి కూర్చున్నారా అని పలకరించారంట. కూర్చున్నాను అయ్యగారు. తర్వాత అయిపోయింది కార్యక్రమం, ప్రార్థన అయిపోయింది, భోజనాలు అయిపోయింది, వెళ్ళిపోతున్నాడు ఆయన. వెళ్ళిపోతున్నప్పుడు మరలా అయ్యగారు, అయ్యా వెళ్తున్నారా అని అడిగారంట. వెళ్తున్నాను అయ్యగారు అని చెప్పాడు. వెళ్తూ ఉన్నాడు. మళ్ళీ ఎక్కడ మర్చిపోతానో 3 ముక్కలని వాక్యం అంతా విన్నాడు, కానీ అవేమి గుర్తులేవు. కానీ దైవ సేవకుడు నోట వచ్చిన ఒక 3 మాటలు మాత్రం గుర్తున్నాయి. ఏమని? వచ్చారా, కూర్చున్నారా, వెళ్తున్నారా, ఈ 3 మాటలు ఎక్కడ మర్చిపోతానని అనుకుంటూ వెళ్తున్నాడు, అనుకుంటూ వెళ్తున్నాడు. వచ్చారా, కూర్చున్నారా, వెళ్తున్నారా.
అంతేనండి. ఆ సమయానికి ఆయన ఇంటి దగ్గరికి వెళ్తేప్పటికి తన భార్య లేదు. మరి వెళ్తున్నప్పుడు అప్పటికి ఎవరో మరి కొంతమంది దొంగలు ఆ గృహాన్ని ఎవరు ఇంట్లో లేరని తెలుసుకొని మరి అక్కడ దొంగతనానికి వచ్చారు. ఈయన తనలో తాను మననం చేసుకుంటున్నారు. వాళ్ళు వచ్చినప్పుడు ఎవడో వస్తున్నాడు రా అని అందరూ ఒక్కసారి అనుకున్నారు. ఆయన ఈయన ఏం చేశాడంటే, వచ్చారా అని అన్నాడు. మనల్ని చూసినట్టున్నాడు రా అని అందరూ పొదల్లో కూర్చున్నారు. కూర్చున్నారా అని అన్నాడంట మళ్ళీ. అయ్యో కూర్చున్నారా అంటున్నా అంటే మనం చూసేసాడు రా, పదండి పారిపోదాం అని పారిపోతాడు. వెళ్తున్నారా అని అన్నాడంట. మూడో దేవుని మాటలు దైవ సేవకుని నోట వచ్చినవి. ఆత్మతో విన్నాడు, శ్రద్ధగా విన్నాడు. ఆ వాక్యం అంతా లోపల ఉంది. కానీ మూడు మాటలు అన్నాడండి. ఈ మూడు మాటలు పట్టుకున్నాడు. అది కూడా దైవ సేవకుని మాటలే కాబట్టి అది ఆయనకి ఎంతో మేలు కలగజేసింది. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆత్మ సంఘములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. షేబాదేశపు రాణి ఎక్కడి నుండో వచ్చింది ఈ మాటలు వినడానికి. ఈ రోజున నువ్వు ప్రతి ఆదివారం దేవుని యొక్క మాటలు వినడానికి వెళ్తున్నావా? నీకు అవకాశం ఉన్నప్పుడల్లా దేవుని వాక్యం వింటున్నావా? లేదా మరి వ్యర్థమైన ఈ లోక సంబంధమైన చెడంతా వింటున్నావా? ఇదిగో ఈ లోక సంబంధమైనవి వింటే దానివల్ల సమయము దండగా. సమయము సృష్టిలో అన్నిటికంటే విలువైనది, అమూల్యమైనది. అలాంటి సమయాన్ని అనవసరమైన వాటికి పెట్టి అవసరమైన దేవుని వాక్యానికి ఇవ్వకపోతే ఒకానొక దినమున నీవు దేవునికి లెక్క అప్పగించుకుంటావు. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఇగో మత్తయి సువార్తలో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఎవరంటే ఆయన మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన మాటకి నువ్వు లోబడినట్లయితే, ఇదిగోండి అలాంటి సంఘటన నున్న లాంటి ప్రాంతంలోని ఒక ఆయన ఎవరోనంట దేవుని వాక్యం అమ్ముతున్నాడంట. దేవుని వాక్యం అమ్ముతున్నాడు. ఏమని అమ్ముతున్నాడు? ఇగో దేవుని మాటలు, దేవుని మాటలు, దేవుని మాటలు, దేవుని మాటలు, 100 రూపాయలు, ఒక్క మాట 100 రూపాయలు అంటున్నాడు. అందరూ విచిత్రంగా చూసుకుంటున్నారు, నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. దేవుని మాటలు ఏంటి, అమ్మడం ఏంటి, 100 రూపాయలు ఏంటి? కానీ ఒక రైతు సైకిల్ మీద ఇంటికి వెళ్తున్నాడు. సాయంత్రం పని ముగించుకొని వచ్చేసాడు. కళ్ళంలో ధాన్యాన్ని ఆరబోసాడు. చక్కగా ఇంటికి వెళ్ళిపోతున్నాడు. మళ్ళా రేపొద్దున్న వద్దామని. ఈలోగా ఆ చెరువు సెంటర్ దగ్గర మరి దేవుని మాటలు అమ్ముతున్నాడు ఒక ఆయన. సైకిల్ ఆపాడు, రమ్మని పిలిచాడు. ఏది ఒక మాట ఇవ్వు, ఎంత అని అన్నాడు. 100 రూపాయలండి అన్నాడు. సర్లే దేవుని మాట అంటున్నాడు కదా అని ఒక మాటను తీసుకున్నాడు, 100 రూపాయలు ఇచ్చి. అందులో ఏముందంటే, నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో ఇప్పుడు వెంటనే చెయ్యి అని రాసు.
ఆయన డైలామాలో పడిపోయాడు. నేనేం చేయాలనుకుంటున్నాను, ఇప్పుడే చేయమంటాడేంటి అని ఆలోచించుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి ఆలోచించడం మొదలెట్టాడు. దేవుని మాట 100 రూపాయలు ఇచ్చి కొన్న మాట, ఏమండి 100 రూపాయలు ఇచ్చి కొన్న మాట, దీనిని ఊరికనే ఎందుకు వదిలిపెట్టాలి, ఎందుకు దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు అనుకొని చాలాసేపు ఆలోచించాడు. ఆలోచించి, నేను వస్తప్పుడు మా కూలి వాళ్ళు, అరే బాబు ఇవన్నీ సంచులకి ఎత్తేయండి రా, ఒకవేళ వర్షం పడితే తడిసిపోతుందిరా అని చెప్పాను. కానీ వాళ్ళు లేదులేండి అయ్యగారు రేపు చేస్తాం అన్నారు. వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోయారు. ఇప్పుడు అక్కడ ధాన్యము ఆరబోసింది. దానినే నేను ఇవాళ చేయాలనుకుని చేయకుండా మరి వచ్చేసాను. ఇదే అంటున్నాడేమో దేవుడు అని వెంటనే మళ్ళా సైకిల్ వేసుకుని ఇంటింటికి వెళ్ళి ఆ కూలి వాళ్ళని అందరినీ కూడా సమకూర్చుకున్నాడు. ఒరే నీకు 100కి 200 ఇస్తాను కూలి, రండిరా అని చెప్పేసి అందరినీ పిలిచాడు. పిలిచి అదంతా ఎత్తుకున్నాడు. ఎత్తుకొని ఆ యొక్క ధాన్యం అంతా లోపల మరి ఆ యొక్క బిల్డింగ్లోని చక్కగా భద్రపరిచేశాడు. భద్రపరిచిన పావు గంటకి భయంకరమైన వర్షం కురిసింది. అప్పుడు దేవుని మాటను చూశాడు. నువ్వు చేయాల్సింది త్వరగా చేయన్న మాట ఒకవేళ అప్పుడు కానీ లోబడి ఉండకపోతే ఎంత నష్టం జరిగేది, ఎంత కష్టం వచ్చేది అని వెంటనే తన యొక్క హృదయంలోనే దేవునికి కృతజ్ఞత చెల్లించాడు. కృతజ్ఞత చెల్లించాడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, దేవుడు చెప్పిన మాట వినాలి, వినాలి. వినగానే నీకు మేలు కలుగుతుంది. నువ్వు ఇగో వినుబుద్ధి దేవుడు నీకు పుట్టిస్తాడంట ఎప్పుడు కూడా. కానీ అదే సమయంలో సాతాను ఏం చేస్తాడంటే దేవుని వాక్యం వినకుండా చేయడానికి తన ప్రయత్నాలు అన్నీ చేస్తాడు. నిన్న ఈ మధ్య ఒక ఆయన కలిశాను. ఏమయ్యా చర్చికి రావు అని అడిగితే, నాకు చర్చికి రావాలని ఉంటుంది కానీ చర్చికి రాగానే నాకు నిద్ర వస్తుంది అంటాడు. చర్చికి రాగానే నిద్ర వస్తుంది అంట. అంతే, సాతాను తన యొక్క ప్రయత్నం ఏం చేయగలడో అది చేస్తాడు. నేనేమన్నానంటే, నిద్ర పోయినా పర్వాలేదు, నువ్వు దేవుని మందిరానికి రా, ఒక్క మాట అయినా సరే దేవుడు నిన్ను పట్టుకుంటాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని చెప్పాను. దేవుని యొక్క వాక్యం చెప్తుంది. వినడంలో ఉన్న కొన్ని దీవెనలు మీ ముందు పెడతాను. ప్రకటన గ్రంథము 1:3లోని దేవుడు ఏమంటాడంటే, వినుట ధన్యత అంటాడు. ఎవరైతే ఈ వాక్యం వింటారో అది ధన్యులుగా ఎంచుతాడు దేవుడు. రెండోది నేను వివరించట్లేదు కానీ చెప్పుకుంటూ వెళ్తున్నాను. రోమా పత్రిక 10వ అధ్యాయం 17వ వచనంలో వినుట వలన విశ్వాసం కలుగుతుంది అంటాడు.
వినటం వల్ల ఏం కలుగుతుంది? విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసము క్రీస్తు మాటను బట్టి కలుగుతుంది. విశ్వాసం అంటే మామూలు మాటలు కాదండి, నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపం విశ్వాసం. రేపొద్దున్న నీకేం జరగబోతుందో, నీకేం కలగబోతుందో అది తెలుసుకోవడమే విశ్వాసం. ఆ విశ్వాసము దేని వల్ల కలుగుతుందంటే దేవుని వాక్యము వినడం వల్ల కలుగుతుంది. ప్రభు యొక్క వాక్యం వింటున్న కొద్దీ వింటున్న కొద్దీ నీలో విశ్వాసం పెరుగుతూ ఉంటుంది. విశ్వాసం లేదు అని అంటే నువ్వు దేవుని వాక్యం వినటం లేదు అని అర్థం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడు అంటే అసాధ్యము. ఇంకొక మాట ఏంటంటే, రోమపత్రిక నిర్గమకాండం 15వ అధ్యాయం 26 ప్రకారము ఆయన మాట వింటే నీకు స్వస్థత కలుగుతుందంట. ఆయన మాట విన్నప్పుడు దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. కీర్తనల గ్రంథంలో 107వ కీర్తనలో అంటాడు 20 వచనంలో, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, వారు పడిన గుంటలో నుండి వారిని లేవనెత్తెను. ఈ సమయంలో దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, నిన్ను స్వస్థపరిచేది డాక్టర్లు, మందులు ఇవన్నీ ఒక బాహ్య విధానము, కానీ స్వస్థపరిచేవాడు మాత్రం యెహోవాయే, దేవుడే. ఆయన నిన్ను స్వస్థపరుస్తానంటున్నాడు. ఒకటి, వినడం వల్ల నువ్వు ధన్యుడుగా మారుతావు. రెండోది వల్ల విశ్వాసం కలుగుతుంది. మూడోది వల్ల నీకు స్వస్థత కలుగుతుంది. నాలుగోది, అపోస్తుల కార్యాలు 16:25 ప్రకారము వినడం వల్ల రక్షణ కలుగుతుంది. దేవుని వాక్యం వింటే రక్షణ కలుగుతుంది. ఇగో అదే సమయంలో 10వ అధ్యాయంలో కూడా పేతురు వాక్యం చెప్పడానికి ఒక ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్తే అక్కడ వాళ్ళందరూ దేవుని వాక్యం విన్నారు. అయ్యా మీరు వచ్చారు, మీరు వాక్యం చెప్పండి, మేము వింటామన్నారు. వినగానే వాళ్ళందరూ మారుమనసు పొందారు, వారందరూ రక్షణ పొందారు, వారందరూ పరిశుద్ధాత్మని కూడా పొందారు. వినడం వల్ల రక్షణ కలుగుతుంది. ఇంకో ఐదోది చూసినట్లయితే అపోస్తుల కార్యాల్లో 10వ అధ్యాయంలో 44 వల్ల వినడం వల్ల పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళలోని ఉంటాడంట. దేవుని వాక్యం వింటారు అంటే దేవుని ఆత్మ గల వాళ్ళు వింటారంట. దేవుని ఆత్మ లేకుండా లౌకిక ఆత్మ లేక దురాత్మ కలిగిన వాళ్ళు దేవుని వాక్యం వినడానికి ఇష్టపడరు. వాళ్ళు కూర్చున్నా సరే నలుగుతూ ఉంటారు. చర్చిలో కూర్చున్నా సరే ఎక్కువసేపు కూర్చోలేరు. అటు కదులుతారు, ఇటు కదులుతారు, ఎవడో పిలుస్తున్నాడు అంటారు, ఫోన్ చూసుకుంటారు, వాచి చూసుకుంటూ ఉంటారు. మరి ఇలా చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్య పెడతారు. కానీ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఒకటి నువ్వు ధన్యుడిగా మార్చబడతావు, రెండోది నీకు విశ్వాసం కలుగుతుంది, మూడోది నీకు స్వస్థత కలుగుతుంది, నాలుగోది నీకు రక్షణ కలుగుతుంది, ఐదోది నీకు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కమ్ముకుంటాడు, ఆరోది యెషయా గ్రంథం 55:3 ప్రకారము నువ్వు బ్రతుకుతావు.
మనుషుడు రొట్టె వలన కాదు గాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవిస్తాడు లేదా బ్రతుకుతాడు. దేవుని వాక్యమును వింటే బ్రతుకుతావు. ఈ లోకంలో దేవుడు నీకు ఎంత ఆయుష్కాలం ఇచ్చాడో అంత ఆయుష్కాలం సుఖంగా బ్రతుకుతావు. తదుపరి యుగ యుగాలు దేవునితో బ్రతుకుతావు, మహిమ శరీరంలో బ్రతుకుతావు, దేవుని లోకంలో బ్రతుకుతావు, మరి దేవుని యొక్క సహవాసంలో బ్రతుకుతావు, ఆ వెలుగులో నువ్వు బ్రతుకుతావు. దేవుని వాక్యం విన్నోడికే మాత్రమే ఇది. ఎందుకు అనంటే నువ్వు చచ్చిపోయిన తర్వాత ఎవరి మాట నీకు వినబడదు, కానీ ఒక్క దేవుని మాట మాత్రమే నీకు సమాధిలో వినబడుతుంది. ఆ మాట నిన్ను బ్రతికిస్తుంది. అందుకనే దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే, ఇగో వాక్యం వినడం వల్ల బ్రతుకుతుంది. చివరి మాట యోహాను 5:24 ప్రకారం దేవుని మాట నీకు నిత్య జీవాన్ని ఇస్తుంది అంటండి. అక్కడ బ్రతుకుతావు. ఆ బ్రతికింది ఎంతకాలం అంటే ఇక్కడలాగా 70-80 సంవత్సరాలు కాదు, కానీ యుగ యుగాలు, అనగా నిత్య జీవం. మరణమే లేదు, మరణమే లేదు. మరి ఎందులోనంటే ఆయన మాట వినడంలో ఉన్నాయి ఆశీర్వాదాలు. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆత్మ సంఘములతో చెప్పు మాట చెవి గలవాడు వినుగాక. దేవుడు అట్టి చెవులు నీకు నాకు అనుగ్రహించునుగాక. దేవుడు వాక్యం మన ఇంట్లో దీవించునుగాక. Praise the Lord.